Hi friends, welcome to A L P Crazy Vlog. సరికొత్త వీడియోతో మేమైతే మీ ముందుకైతే వచ్చేసాం. మన తెలుగు స్టేట్ లో ఎంతో ఫేమస్ అయిన ప్లేస్ కి అయితే ఈరోజు వచ్చేస్తున్నాం. అది ఎక్కడే కాదు, మన బాలాజీ ఉండే ప్లేస్ కి అయితే వచ్చేస్తున్నాం.
ఏంటి ఎవరు అనుకున్నారు, మన తిరుపతిలో ఉన్నాం మనం ప్రజెంట్. ఇక్కడ నుంచి నడిచి పైకి వెళ్ళాలన్నమాట. పోయి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుని రావాలా. దానికైతే ప్రతి సంవత్సరం ఒకసారి అయితే మేము ఈ విధంగా ట్రిప్ అయితే ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మొత్తానికి మేము అందరం అయితే వచ్చున్నాం, నలుగురం అయితే వచ్చాము. ఇంకా నా మొదటి మెట్టు స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఇంకా నుంచి ఎన్ని మెట్లు అది ఏమైనా ఐడియా ఉందా?
రెండు వేలు మూడు వేలు దాకా ఉన్నాయి.
వేల రెండు వేల మూడు వందలు అంటుంటారు, తెలీదు.
ఎగ్జాక్ట్గా తెలియదు.
అన్ని స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆ స్టెప్లు అయినా ఇప్పుడైతే ఎక్కాలి. ముందు ఇంకా ఎన్నో ఉన్నాయి, అయితే మీకైతే చూపిస్తాం,
అయితే లేట్ ల్యాండ్ తిరుమలని చూసేద్దామా?
చూసేద్దాం, వచ్చేయండి.
వచ్చేయండి.
ఇక్కడి నుంచి ఇది మన అయితే నడకైతే స్టార్ట్ అవుతది.
అయితే ఫస్ట్ గోపురం అనమాట. ఇక్కడ గోపురం దగ్గర ఒక చిన్న ఆచారం ఉంటుంది. కొనుక్కొని దేవుని ప్రార్థించుకొని అప్పుడు మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తాను. మనం కూడా అదే చేస్తాం.
ఇక్కడి నుంచో చాలా మంది వస్తూ ఉంటారు ఈ ప్లేస్ కి. ఈ ప్లేస్ అయితే ఎంతో ఫేమస్. ఏడుకొండల వెంకటరమణ స్వామి అయితే ఇక్కడ నిల్చో ఉన్నాడు కాబట్టి ఇప్పుడే రెండు వందల యాభై మెట్లు అయితే ఎక్కాము. చూస్తున్నారు కదా బోర్డు, రెండు వందల యాభై మెట్లు ఎక్కాము. ఇంకా పైకి డిస్టెన్స్ వచ్చేసి ఎయిట్ కిలోమీటర్స్ ఉన్నది. ఇంకా దాదాపు మూడు వేల మెట్లు దాకా ఉంది పైకి. ఇంకా ఎన్ని ఎక్కిపోయి ప్రతిదీ అయితే మీకైతే చూపిస్తాం. విచిత్రంగా ఏదన్నా అంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తాం, చూడండి. ఇగో గోపురం దగ్గరికి అయితే వచ్చేస్తాను. ఆల్రెడీ కింద ఒక గోపురం చూస్తుంటారు, ఇది రెండో గోపురం చూడండి. ఓకే, ఇంకా ముందుకు వెళ్దాం పదండి. మూడు వందల మెట్లు పైకి వచ్చాక ఇక్కడైతే గజేంద్ర మోక్షం అయితే గుడి అయితే ఉంటది. చూడండి లోపల, అంటే ఆనాటి శిల్పాలు అన్నమాట. అప్పుడు ఉండే వాళ్ళు ఏదైనా చెక్కున్నారు. సో చూస్తున్నారు కదా గజేంద్ర మోక్షం, మన గజరాజు ప్లేస్ అన్నమాట ఇక్కడ. ఇప్పుడు మా అవతారాలు చూస్తే మీకు అర్థమైపోతుంది, ఏంద్ర చెమటలు పట్టిపోయి టైప్ ఉన్నాడు అనుకుంటున్నారు కదా. దాదాపు మేమైతే సగం మెట్లు అయితే ఎక్కేసాం, రెండు వేల మెట్ల దాకా అయితే ఎక్కేసాం.
అసలు లేదు,
చూస్తున్నారు కదా, మూడో గోపురం దగ్గరికి వచ్చేసాం.
సిగ్నలే ఉండదు మేడం.
ఇక్కడికి వచ్చేసినట్లయితే సగం మెట్లు అయితే పూర్తి అయిపోయినాయి, ఇంకా సగం ఉన్నాయి, అవన్నీ ఎక్కాలి. సో దేవుడి మీద భక్తి ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ముందుకెళ్దాం పదండి. చూస్తున్నారు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కొన్న వారికి షాప్స్ అయితే ఉంటాయి, కూల్ డ్రింక్స్ కానీ చూస్తున్నారు కదా, చాలా ఉంటాయి ఇక్కడైతే షాపులు.
వీడియో తీసుకుంటా వస్తున్నారు వాళ్ళ.
ఇక్కడైతే ఎంతో ఫేమస్ అయిన ప్లేస్ అన్నమాట ఇది. తిరుపతి అంటేనే
వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చాక ఫుడ్ గిడ్డు ఇక్కడ రెండు వేల మెట్లు కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనం కొత్త ప్లేస్ కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయో చూడండి ఇటు పక్క. నేను మన అభి అయితే ఆల్రెడీ ఒక నేనైతే ఇంకో బిల్డింగ్ కట్టాను, మన అభి అయితే ఒక బిల్డింగ్ కట్టాడు. మా ఇద్దరులో ఎవరు ఎక్కువ కట్టారు చూద్దాం, లెక్కేద్దామా? చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు అంతస్తుల బిల్డింగ్ కట్టాను నేను.
ఉన్న వాటిని మళ్ళీ కట్టేయండి. పది లెక్క లెక్క ఎత్తుండయు.
బా రెండు ఇదిగో పదో అంతస్తు. ఏనా విధంగా పెట్టడం కారణం ఏమైనా ఉందా?
అది ఏదైనా మనసులో కోరిక కోరుకొని తీరుతుందని చిన్న ఆచారం ఉంది. దానికని ఇలా పేర్చి అలా రాయలు పొడుగ్గా పెట్టి ఇల్లులు కట్టడాలి, అలాంటి జరగాలని కోరుకుంటారు. అందుకని అలా పెడతా ఉంటారు.
సో విన్నారు కదా, ఏమైనా మనసులో కోరికలు ఏదైనా తీరాలనుకుంటే ఏ విధంగా అయితే కడతారు, ఇల్లు కావచ్చు.
అలాగా పెళ్లి కాని వాళ్ళు కూడా పెడతా ఉంటారు, పెళ్లి ఫాస్ట్ గా త్వరగా జరగాలని.
ఇటు పక్క చెట్ల మీద కూడా కట్టేస్తున్నారు బిల్డింగ్, చెట్ల మీద కూడా పెట్టున్నారు, కనబడుతున్నది అనుకుంటున్నాను. ఉందా అటు పక్క? ఇటు సైడ్ ఇటు సైడ్ వస్తే ఉండ ఉంటది చెట్లు మధ్యలో.
ఆ బిల్డింగ్ ఎవరో కానీ బలంగా కట్టున్నారు.
ఇది చూడండి ఒకసారి,
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఉన్నాయి.
ఉన్నాయిలే పదిహేను దాకా ఉన్నాయి. పన్నెండా?
అతను ఏదో పెద్ద అపార్ట్మెంటే ప్లాన్ చేసి ఉన్నాడు. మొత్తానికైతే
అటు చూడండి మన సాయి గాడు, అటు సాయి గాడు ఏ లోకంలో ఉన్నాడు, ఢిల్లీ ఉన్నాడు. హాయ్ చెప్పరా వాళ్ళకే.
రెండు వేల మెట్లు ఎక్కేసి వాడికి చేయలేపేదానికి కూడా ఓపిక లేదు గైస్. నాలుగు థమ్సప్లు పోసాము, అయినా మనలో రాలేదు. సో రెండు మజ్జిగ ప్యాకెట్లు కూడా తీర్చాము.
అవి తాగేసినా కూడా మంచి అలా ఉన్నాడు, చూస్తున్నారు కదా.
కనీసం ఇక్కడ కోరిక తీరుతుంది లేదన్న కోరికమన్నా కూడా బిల్డింగ్ కట్టేదానికి రాలేదు.
అయ్యో ఇదే కదా, ఏదో మన బిల్డింగ్ ఏది, ఇది కదా, తప్పిపోతున్నాం.
అది
ఒకసారి చూడండి, మనం కట్టిన బిల్డింగ్ ఇదే అనమాట. ఇంకా పెద్దది కట్టచ్చు. సో మీకోసం మీకు చెప్పాలనేసి అయితే మొదలు ఆపున్నాను, ఇంకా దీన్ని అయితే కంటిన్యూ చేస్తాను. గైస్ చూసారా, మేము నాకు మెట్లు అయితే కొన వరకు ఎక్కుంటూ వచ్చాం. ఇక్కడైతే ప్లేస్ కాస్త అయితే వన్ అవర్ ఉంది నడుచుకొని పోవడానికి. సో ఇందాక మన సాయి గడ కెమెరా జరంటే జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి నువ్వు. నాకు మన సాయి గడ చెయ్యెత్తాడు. ఇప్పుడు ఇప్పుడు మన సాయి గడ అయితే చూస్తున్నారు కదా, సాయి హాయ్ చెప్పు. సాయి గడ ఇప్పుడు ఈ జర్నీ ఎలా ఉందో అడగదాం.
అటు లుక్ వేసారంటే మీకు ఎంత జీవి కనపడుతుంది. దాని పేరు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి.
ఓ చూస్తున్నారు కదా,
మా అయ్యగానైతే బాగా పలకరిస్తున్నది. సేమ్ జాతి, వీళ్ళిద్దరు ఒకే జాతి, అందుకని బాగా అయితే పలకరిస్తుంది. పర ద్రాక్ష పెట్టి పర తినేస్తుంది, చేత్తో పెట్టి ఊరికే.
ఓ ఇటు పక్క చూస్తున్నట్లే చూస్తున్నారు కదా జింక.
ఇంకో చూస్తున్నారు కదా, జనాలు అయితే జింకకైతే
మరి లాస్ట్ ద్రాక్ష ఎప్పుడు తినేసాం, లేకపోతే జింక పెడుతున్నా సార్.
దాకా సాయిగాడు మిస్ అయ్యాడు. ఇదిగో సాయిగాడిని చూస్తున్నారు కదా. ఇప్పుడు సాయిగాడిని అయితే అడుగుదాం. సాయి, ఇప్పుడు మనం ఎన్ని మెట్లు ఎక్కున్నారా?
రెండు వేల ఆరు వందల మెట్లు.
మెట్లు ఎక్కేటప్పుడు అయితే మా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ ఏదో కొంచెం వన్ కిలోమీటర్ దాకా బాగా ఫ్లాట్ గా ఉంది. ఇలా ఉంటే నో ప్రాబ్లం, ఎంత దూరం వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే ఎవరో బాగా బాగుంది, పర్లేదు, నీట్గా నీడ ఉంది, ఫ్లాట్ గా ఉంది.
దగ్గరికి పోతే జింకలు వస్తాయి అదే కదా,
జర్నీ అయితే ఇప్పుడు ఆ జింకలు వస్తాయి. ప్రజెంట్ ఒకే ఒక జింక అయితే కనపడింది. ఆ ఒక్కదాన్ని మీకు చూపించడం ఎందుకని ముందుకు వెళ్తా ఉన్నాం, చూస్తూనే ఉండండి.
ఇంకా ముందు ఎన్నో ఉన్నాయి.
మీకోసం తప్పనిసరిగా ఇటుకైనా చూపిస్తాం.
జింకల కాడికి వెళ్ళి
రారా జింక మామ. అప్పుడప్పుడు ఇలా మనం జంతువుల్ని ప్రేమగా చూసుకున్నట్లయితే అవి మన దగ్గరికి అయితే వస్తాయి. సో మన అభి అయితే అదే చేస్తున్నాడు, చూస్తున్నారు కదా. అవి మా దగ్గరికి మేము పెట్టినంత సేపు అయితే ఇక్కడే ఉన్నాయి, తర్వాత ఆటోమేటిక్ గా అవే వెళ్ళిపోతున్నాయి. చూస్తున్నారు కదా. ఇగో ఓ ఇగో మా ఈయన విలువ వస్తాడేమో.
దా దా అలిగింది,
బా, ఇది కొంచెం పొడుగ్గా ఉంది బా. ఇది చూడు, కొంచెం ఇట్లా పొడుగ్గా ఉంది చూడు. ఇదే
హ్యాపీగా ఉంది.
మన వెనకాల ఉన్న స్వామిని చూస్తేనే మీకు అర్థమైపోతుంటది మనం ఎక్కడికి వచ్చామో. చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మెట్లన్నీ కంప్లీట్ అయిపోయినట్టే.
కంప్లీట్ అయిపోయినట్టేను.
ఇంకా కొన్ని ఉన్నాయి మోకాలు మెట్లు అవన్నీ.
మోకాల పర్వతం వరకే ఉన్నాయి, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. చూసారు కదా బజరంగ్ బలి.
జై బజరంగబలి. దేవుని దర్శించుకొని ఇంకా ముందుకైతే కొనసాగిద్దాం.
ఓకే, ఫైనల్లీ అయితే మనం మోకాల మెట్టు గోపురం అయితే రీచ్ అయిపోయాము. చూసారు కదా, వచ్చేసింది. ఇంకా అది దాటేసినట్టయితే మనం సోమవారం దర్శించుకోవడమే లేటు. వచ్చేయండి.
వచ్చేయండి. ఇక్కడ ఇలానే ఎంతో మంది భక్తులు అయితే మోకాళ్ళ మీద వచ్చి వాళ్ళ మొక్కులు అయితే తీర్చుకుంటా ఉంటారు. చూస్తున్నారు కదా, మా అనిల్కైతే పెద్ద మొక్కే ఉన్నట్టుంది. చూడండి అనిల్. ఇంకా ఈ మెట్లు కాస్తంత దూరమే ఉంటాయి. ఆ తర్వాత మనం తిరుమల పైకి వచ్చేసినట్టే.
Day two.
ఏంద్ర ఎంతవరకు వచ్చింది అనుకుంటున్నారు కదా, మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమైపోతుంది. అయితే రెడీ అయిపోయినాయి. దేవుడిని ఇప్పుడే దర్శించుకొని అయితే మేము వచ్చేసాం. లోపల అంతా బాగా పెద్ద హడావిడి లేకుండా అయితే ఈసారి అయితే బాగానే జరిగింది.
ఫైనల్లీ మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ రష్ ఉంది, ఈసారి అలా కాకుండా నార్మల్ గా ఉంది. మీరు తప్పనిసరిగా ఖచ్చితంగా రండి, చాలా బాగుంటది లొకేషన్.
ఇంకా ఈ నుంచి మనం అయితే పిండితల్లి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. చూడండి, ఇప్పుడే దర్శించుకుని మేము కూడా వచ్చాం.
తీయాలా? చేస్తాను వీడియో.
ఫైనల్ గా అయితే పూర్తి అయిపోయింది. మన తెలుగు వాళ్ళకైతే ప్రత్యేకంగా చెక్క చెప్పక్కర్లేదు ఈ ప్లేస్ గురించి. తిరుమల తిరుపతి దేవస్థానం అయితే మనం వచ్చేస్తాం. ఓకే, ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.